నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, ఫోటోలు కనబడుతున్నాయి కదండి, రెండు మంచాలు. రెండు మంచాలు ఉంటాయండి. రెండు పరుపులుగా వాడుతూ ఉంటారు. ఇంతకుముందు ఒకే పరుపుగా వాడాలని కోరుకుంటుంది, ఎలా చేసుకోవాలని చాలా మంది అడుగుతున్నారు. దాని గురించి పూర్తిగా డీటెయిల్ అండి. అలాగే ఈ వీడియోలో ఇంకోటి కూడా ఉండిద్దండి, ఈ వీడియో చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఇలా రెండు మంచాలు ఉన్నప్పుడు ఈ మంచానికి ఇలా ఇలా బీడింగ్ ఉండి లోపలికి ఉంటుంది ఇలా లొట్ట. ఇలా లొట్టని మీరు మీ దగ్గర ఉన్న 12 mm 18 mm ప్లైవుడ్ షీట్ కానీ ఏదైనా కొనుక్కొచ్చైనా సరే, న్యూవుడ్ షీట్ కానీ, MDF sheet కానీ, UPV sheet కానీ ఏదో ఒక షీట్ ఇట్లా లోపల పెట్టేసుకోండి. లోపల పెట్టేసుకున్న తర్వాత 8 నుంచి 12 mm ఎంత గ్యాప్ అయితే ఉందో అంత గ్యాప్ ముక్కలు రెండు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దాని మీద మళ్ళీ రెండు మంచాల మధ్య గ్యాప్ ఉంటుంది కదా, దాంట్లో మనం కింద పడిపోకుండా సుమారుగా 12 నుంచి 18 mm ప్లైవుడ్ మళ్ళీ మొత్తం షీట్ వేసేసేయండి మొత్తానికి కలిపి. ఇది ఒక ఆప్షన్. రెండో ఆప్షన్, దీనికే కింద వైపు మేకులు కొట్టేసుకుని ఆ తట్టు వారా పెట్టుకోవచ్చు. మూడో ఆప్షను, 18 mm ప్లైవుడ్కే రెండింటి బీడింగ్ వారా తట్టు తీయచ్చు. మీ కార్పెంటర్ని అడిగితే చేసి పెడతాడు. ఈ మూడిట్లు ఈ వీడియో చూపించండి, అతను చేసి పెడతాడు. పెద్ద ఖర్చేం కాదు. మీరు ఒక ప్లైవుడ్ షీట్ కొనుక్కొచ్చుకుంటే మీరు సెట్ చేసేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత మీ రెండు పరుపుల్ని ఒకే పరుపుకి ఇలా చేసుకోవచ్చు. దీని లోపల రెండు పరుపులు ఉన్నాయి, మీ పాత పరుపులు. నేను కొత్త పరుపు ఒకటి ఇచ్చాను, latex పరుపు. దీనిపైన వేసి చేసుకుంటా. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా అనేది. మీకు అర్థం అవడం కోసం ఇలా చిన్న మంచాలు రెండు సెట్ చేసి మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, అంతకుముందు కింద పరుపులు రెండు పరుపులు ఉన్నాయి, దానిపైన latex షీట్ వేసేసాం. ఇలా latex షీట్ వేసేసి మేము ఇస్తాం ఇలా జిప్పు కవర్. మీరు పంపించేటప్పుడు మాకు ఒకటే సైజు latex కావాలని చెప్పండి. 2 inch, 4 inch, 6 inches వరకు ఎన్ని ఇంచెస్ కావాలంటే అన్ని ఇంచెస్ latex మేము పంపిస్తాం. మీ పాత పరుపుతో పాటు ఈ జిప్పు కవర్ కూడా మేము పంపిస్తాం. దాని లోపల పెట్టేసి పాత పరుపుని కొత్త పరుపు పైన వేసేసి ఇలా జిప్ వేసేసుకోండి. అంటే మీ పాత పరుపు రెండు పరుపులు ఉన్నా ఒకే పరుపు అయిపోయింది. దీనివల్ల రెండు లాభాలండి. ఒకటి, మధ్యలో ఇదివరకు గాడిలాగా ఉండేది, ఆ గాడి పోయింది. రెండోది, ఇదివరకు గెస్ట్ కానీ పిల్లలు కానీ ఎవరైనా కొనుక్కోవాలంటే ఇబ్బంది పడతా ఉండేవాళ్ళు. ఒక రెండు మంచాల మీద ఇద్దరే పనుకునేవాళ్ళు, ఇప్పుడైతే ముగ్గురు పనుకోవచ్చు. ఇదొక బెనిఫిట్. అందుకని ప్రతి ఒక్కళ్ళు మీ పాత పరుపుల్ని రెండు పరుపుల్ని వేస్ట్ చేయకుండా ఇలా చేసుకుంటారని కోరుకుంటూ పాత పరుపులను అసలు పారేయద్దండి. ఎట్లయినా సరే తయారు చేసుకోవచ్చు, గుంతలు పడిపోయినా ఎట్లయినా సరే కొత్త పరుపులా తయారు చేసుకోవచ్చు. నేను ఎన్ని వీడియోలు చెప్పాను, నా యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో చూడండి. పర్యావరణానికి కలుషితం కూడా చేసిన వాళ్ళు అవుతారు పాత పరుపు పారేస్తే. ఏమవుతుందంటే మీ పరుపు భూమిలో కలవంటే వందల సంవత్సరాలు పట్టింది. అందులో ఈపీ షీట్ పరుపులు, ఫోమ్ షీట్ పరుపులు అయితే మరీ ఎక్కువ సంవత్సరాలు పట్టింది. కాయరు పరుపులు అనేది 20-30 సంవత్సరాల్లో కలిసిపోవచ్చు. latex కూడా తొందరగానే జరిగిపోయింది. కానీ మీ దాంట్లో ఉన్న ఫోములు అన్నీ కూడా పెట్రోల్ ప్రొడక్ట్ తయారు చేసిన ఫోములు కాబట్టి చాలా సంవత్సరాలు పట్టింది. అలా కాకుండా పాత పరుపుని మీరు ఈ విధంగా యూజ్ చేసుకోవటం వల్ల మీరు పర్యావరణాన్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు, మీ డబ్బుల్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. హ్యాపీగా తక్కువ డబ్బుల్లో కొత్త పరుపు అయిపోయింది. అలాగే కొన్ని కంపెనీలు ఎక్స్చేంజ్ ఆఫర్ అనగానే మీ పరుపులు ఇచ్చేసి కొత్త పరుపు తీసుకొస్తారు. మీ పరుపులు దేనికి పనికిరావండి, కనీసం ఆటో డబ్బులు కూడా ఎవరు దారిలోనే పడేసి వస్తారు. కంపెనీలు ఏం చేస్తారంటే మీకు ఇచ్చే పరుపునే పాత పరుపు ఎక్స్చేంజ్ అని చెప్పి దానికి ఇచ్చే డిస్కౌంట్ ఉంటుంది కదండి. ఒక పరుపు కొంటే 20, 30, 40% దాకా డిస్కౌంట్ ఇస్తారు కదా, ఆ డిస్కౌంట్ని ఎక్స్చేంజ్ ఆఫర్ కింద పెట్టి మీకు ఇలా చేస్తాయి అనమాట. అందుకని ఎక్స్చేంజ్ అంటే పరుపులు అసలు నమ్మద్దండి, పరమ డూబ్ అనమాట. ఎందుకంటే కనీసం ఆటో కూలి కూడా రాదు, వాళ్ళని తీసుకెళ్ళమన్నా వాళ్ళు కూడా తీసుకెళ్ళట్లా. ఇవాళ పాత పరుపు అనగానే చాలా చీకిపోయి వాసన వచ్చి ఖరాబ్గా ఉంటుంది. అదే నేను చెప్పినట్టుగా పాత పరుపు మీరు చేసుకుంటే కొత్త పరుపు ఎలా అయిద్దని చాలా వీడియోలో చెప్పాను. మీరు యాప్ డౌన్లోడ్ చేసి యాప్లో కూడా చూసుకోండి, చాలా క్లారిటీగా అర్థమైంది. మాది వి ఫర్నిచర్ మళ్ళీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, యాప్ ద్వారా బుక్ చేసుకోండి. 100% జెన్యూన్గా మీ ప్రొడక్ట్ మీ ఇంటికి వచ్చేసింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం latex ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ latex 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ latex 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో 3500 రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.